మహబూబాబాద్ జిల్లా మరిపేడ మండలం ఎల్లంపేట గ్రామంలోని వరద బాధిత విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు సెన్సేషనల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కొన్ని రోజుల క్రితం భారీ వర్షాలతో ఎల్లంపేట పాఠశాల పూర్తిగా మునిగిపోయింది దీంతో విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు తడిసి ముద్దయ్యాయి విషయం తెలుసుకున్న కంపెనీ యజమానులు దాతృత్వాన్ని చాటుతూ నూట ఎనభై రెండు మంది విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు సేవా దృక్పథంతో విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు పుస్తకాల పంపిణీ చేసిన కంపెనీ వారికి విద్యార్థులు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు గౌరవ దారుణమైన ముద్దలతో ఇక్కడ ఎల్లంపేట దగ్గర స్కూలు మొత్తం మునిగిపోవడం జరిగింది దానికి మా ఎండికెళ్ళినటువంటి శ్రీ సత్య కుమార్ గారు ఇక్కడ సిచ్యువేషన్ మేము వారికి దానికి స్పందించి ఈ యొక్క స్కూలుకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు వాళ్ళు వాస్తవంగా ఏంటంటే వాళ్ళకు నోట్బుక్స్ అవుతుంది బ్యాగ్స్ ఉంది మొత్తం డ్యామేజ్ అయ్యి ఆ ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఆ విషయాన్ని మా ఎండి గారు అన్నటువంటి సతీష్ కుమార్ గారికి వాళ్ళు సతీమణి విజయ్ కుమార్ గారికి చెప్పడం జరిగింది స్పందించి సరిపడా నోట్ బుక్స్ పంపించడం జరిగింది ఐదు రోజుల నుండి వాస్తవంగా మీ ముందు వరద బదిలకు సరుకులు చేయడం జరిగింది వరంగల్ అవుతుంది విజయవాడ అయితుంది కృష్ణా డిస్టిక్ అవుతుంది మహోబాబు మండలం అవుతుంది వారికి అంటే కర్షి వరదలో ఇబ్బంది పడుతున్న వారికి ఒక వారం పది రోజుల వరకు సరిపోయే సరుకులు చేయడం జరిగింది దానిలో భాగంగానే స్వీర్తి తెలుసు అని వీరిక్కడ నా నోటుబుక్లో పాఠ్యపు జరిగింది